హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి ఐదు కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది తీసుకెళ్తున్నానండి. అవి వేసేది మియాపూర్ అండి, అఫాట్ గారు మియాపూర్. అలాగే వీరికి నిన్న ఆర్డర్ ఇచ్చారండి ఏమని, అలాగే ఈరోజు తీసుకెళ్ళేస్తున్నాను. అఫాట్ గారికి చాలా thanks అండి, నా మీద నమ్మకంతో మెటీరియల్ బుక్ చేసుకున్నందుకు. ఎనిమిది గా ఎనిమిది కోడిపిల్లల బాక్సులు చేస్తున్నాను కదండి, అవి ఎనిమిది ఐదు దాకా ఆర్డర్ వచ్చినాయండి. అందులో ఒకటి పెద్దదే మెటీరియల్ అనేది ఫుల్ స్టాక్ తోటి అనేది తీసుకొచ్చారండి. ఇక ఈ మెస్ వేసిన తర్వాత ఈ బాక్సులు అనేది రెడీ చేయాలి. ఈ నెలాఖరు దాకా కూడా ఫుల్గా ఈ బాక్సులు అనేవి సరిపోద్దండి. ఇదిగోండి, కోడి పిల్లలు నిలబడడానికి అడుగున మెస్ అడుగున వేసేది ఈ కళాయి బద్దలండి. ఈ కళాయి బద్దలు అనేవి గోడుగా అనేది వేసి తర్వాత దీనిపైన మెస్ అనేది వేస్తారండి. ఈ కా ఈ కళాయి బద్దల పైన వేసే మెస్ వచ్చేసరికి ఈ విధమైన మెస్ అండి ఇది. ఇది అరంగుళం మూడు గడండి ఇది. ఇది వేస్తే అవి నిలబడడానికి అనేది బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Please subscribe. Thanks for watching అండి.